హాయ్ అండి, welcome to Ruthu Praba 186. మీరు బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఏంటి ఋతు ఈరోజేంటి మార్నింగ్ బయట ఊడోకోకుండా కడక్కోకుండా ఇక్కడికి వచ్చింది ఏంటి అని అనుకుంటున్నారా? ఈరోజైతే నా డ్యూటీ బావ తీసుకున్నాడు. నేను చెప్తున్నాను కదా ఈ మధ్య నాకు కడుపులు నొప్పులు వేస్తుందని. ఆ కడుపులు నొప్పులు వేస్తుందని ఇక బావ ఏం చేసిండు, నువ్వు పిల్లగాళ్ళకి టిఫిన్ చేసేయి, నేను బయట మొత్తం శుభ్రంగా ఊడ్చి కడుగుతానని చెప్పిండు. బాగా వర్షాలు వస్తున్నాయి. అసలు వర్షం రావటం వల్ల డైలీ మార్నింగ్ ఈవినింగు 2-3 పూటలు ఊడవటం కడగటం అట్లా అవుతుంది. పిల్లలు ఉన్నారు కదా, జారి పడతారేమో అని భయంతో చేయటం అవుతుంది. నాకు అసలు నీరసం అయిపోతుంది, ఓపిక ఉండట్లేదు. దాంట్లో ఇంకొకటి ఏంటంటే ఈరోజు పిల్లలకి హాలిడే ఇచ్చారు. ఎందుకంటే వర్షాలు బాగా వస్తున్నాయి కదా, అందుకే పిల్లలకు కూడా హాలిడేస్ ఇచ్చేసారు. అందుకే ఇక నేనైతే సరేలే పూరి అన్న చేద్దామని ఇంట్లో టిఫిన్ కోసం అయితే రెడీ చేస్తున్నాను. చపాతీ పిండి అయితే మొన్న తీసుకొచ్చాను. ఆ పిండి ఉంటే ఇక ఎమ్మటే పిల్లలకైతే రెడీ చేస్తున్నాను. దాంట్లో కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి, లేకపోతే షుగర్ వేసుకోవాలి, ఆయిల్ వేసుకోవాలి. ఈ మూడు ఉంటే మంచిగా పొంగి మెత్తగా వస్తాయి మనం పూరీలు చేసేటప్పుడు. మేమైతే కంపల్సరిగా ఎప్పుడు వంట చేసినా కానీ అలానే చేస్తాము. ఇక పిల్లలు ఉన్నారు కదా, నా పక్కనే ఉన్నారు. నా పక్క నుండి నేను ఇది చేస్తా మమ్మీ, మమ్మీ నేను ఉండలు చేస్తా మమ్మీ, మమ్మీ నేను ఇది తుడుస్తా మమ్మీ అని చెక్క తీసుకొని అయితే మా రాఖీ అయితే తుడుస్తున్నాడు. ఇక్కడైతే ఇక మాకు నీళ్ళు వస్తున్నాయి. చాలా రోజులు, వారం రోజుల నుంచి నీళ్ళు రావట్లేదు. ఈ వర్షానికి ఇప్పుడే నీళ్ళు కూడా వస్తున్నాయి. లైట్గా సన్న చినుకు కూడా పడుతుంది. ఇక బావను అత్తయ్య అయితే ఒకళ్ళైతే నీళ్ళు బట్టి ఒకళ్ళైతే గిన్నెలు కడుక్కుంటూ అట్లయితే చేస్తున్నారు. ఇక నేను బయట అయితే ఇక వాళ్ళు చేస్తున్నారు కదా, ఇక్కడైతే నేనైతే చపాతీకి అయితే రెడీ చేస్తున్నాను. దవదవ అయితే చపాతీలు వేసి పూరీలు వేసేసి గిన్నెలు కడిగేద్దామన్న ఆలోచనతోనైతే చేస్తున్నాను. నీళ్ళు వస్తున్నాయని ఇక అత్తయ్య అయితే వాటర్ పట్టడానికి అయితే వాటర్కి బిందెలు అవి కడిగి అయితే ఇస్తుంటే బావ అయితే వాటర్ పడుతుండు. ఈరోజైతే కొంచెం హెల్ప్ చేసినట్టయితే ఉంది నా పనికి అయితే. ఎందుకంటే నాకు అసలు ఓపిక అన్నది ఉండట్లే, రోజు రోజుకి నొప్పులు వేస్తుంది, చేత కావట్లేదు. హాస్పిటల్లో చూపించుకోవాలనుకుంటున్నాను కానీ అసలు కుదరట్లేదు. ఇక నేను కిచెన్లో పని చేసుకుంటూ ఉన్నాను. ఇక ఒకెళ్ళైతే పాలు కాబెట్టి ఒకెళ్ళి టీ పెట్టేసి బాగా టీ ఇచ్చేసాను. ఆ రెండు వీడియో అయితే తీయలేదు, ఎందుకంటే నేను చపాతీ కాడ ఇక్కడైతే పిల్లలు తీస్తున్నారు కదా, చపాతీ కలిపేటప్పుడు అయితే తీసేశారు. ఇక ఆయిల్ అయితే ఉన్నదైతే వేసి చేస్తున్నాను. కొత్త ఆయిల్ ప్యాకెట్ అయితే ఇక తీసుకురామని అయితే బావకి చెప్పాలి. ఉన్న ప్యాకెట్తోనైతే ఇప్పుడైతే నేనైతే చేస్తున్నాను. చాలా రోజుల నుంచి అయితే పూరీలు పిల్లలకి చేయాలి చేయాలి అనుకుంటున్నాను, అస్సలు కుదరట్లేదు నాకు చేయటానికి కూడా. ఇవాళైతే టైం వచ్చేసింది. మార్నింగ్ నేను అనుకున్నాను ఇక ఓపిక ఉన్నా లేకపోయినా పిల్లల కోసం అయితే ఈరోజు ఇంటికాడ ఉన్నారు కదా, కొంచెం ఓపిక చేసుకొని అయినా చేద్దామన్న ఆలోచనతోనైతే ఓపిక చేసుకొని అయితే నేనైతే చేశాను.
మాకైతే మా పండుగది బర్త్డే అయిపోయింది. మాకు రాఖీ బర్త్డే అయితే వస్తుంది. రాఖీ బర్త్డే 21న. ఇక మీరందరూ గుర్తుంచుకోండి. చాలామంది మొన్నైతే నేనంత మీతో చెప్పినా కానీ మా వీడియోలు అయితే బాగానే ఒక 600 700కు పోయినా కానీ ఒక ఐదారుగురు అన్నా మాకు కామెంట్ చేసి బర్త్డే విషెస్ అయితే చెప్పలేదు. నాకు తల్లిగా ఒక ఆశ అయితే ఉంటుంది కదా, ఏంటంటే పిల్లలకి బర్త్డేకి బ్లెస్సింగ్స్ ఇస్తే మంచిగా పిల్లలు ఫ్యూచర్లో మంచిగా ఉంటారని నాకు ఆలోచన ఉంటుంది కదా. మీరు వీడియో చూసే ప్రతి ఒక్కళ్ళు కూడా బ్లెస్ చేయండి.
ముందు నీ హెయిర్ స్టైలే చూడాలి.
పొద్దున్న అన్నం పెట్టమంటే టిఫిన్ చేసింది రూతు. టిఫిన్ అయితే బాగుంటుందిలే, కానీ నాకు అన్నం అంటే ఇష్టం, టిఫిన్ తక్కువ.
అవును, మా బావ ఎప్పుడు ఇంట్లో చేసినా కానీ దవక్కనైతే టిఫిన్ చేయడు, అన్నమే కావాలంటాడు. అంటే అట్లా తృప్తిగా అనిపించిద్ది, టిఫిన్ చేస్తే అన్నం తిన్నంత ఫీలింగ్ అయితే ఉండదు కదా. నాకు కూడా అంతే, ముందు టీ తాగితేనే మంచిగా అనిపించిద్ది. నానా దాంట్లోకి అయితే కర్రీ అయితే కోడిగుడ్డు కర్రీ అయితే చేశాను. నైట్ చేసింది ఉంటే ఇప్పుడు అదే వేసి పెట్టాను, మంచిగా కాంబినేషన్ బాగుంటుందని. పండు ఏం తింటున్నా? ఏం తింటున్నా? పూరి తింటున్నావా? మా పండుకి, మా ఖుషికి, మా రాఖీకి ఈరోజైతే హాలిడే. ఎందుకంటే వర్షం బాగా వస్తుంది కదా, అందుకే హాలిడేస్ ఇచ్చారు.
ఇదిగో అన్నం పెట్టు, కారిపోద్ది. కొద్ది కొద్ది తీసుకోవాలి నాన్న, మట్ట పడుతుంది. ఇదిగో.
ఇక్కడైతే అత్తయ్య అయితే మ్యాట్లు తీసుకుంటుంది.
అది అంటే ఒకటి ఏరా వద్దురా,
చెప్పాను నేను ఇంట్లో ఉండి నేను మొత్తుకుంటున్నాను, 100కి 4 ఇవ్వని నేనైతే చెప్తే సరేలే అని 4 తీసుకుంది.
బస్ స్టాండ్ కాడికి పోయి తెచ్చుకోమంటున్నాడు.
ఏదైనా తీసుకునేటప్పుడు నేను వద్దంటే ఆగిద్ది, నేను తీసుకో అంటే తీసుకొనిద్ది. అందరూ అంటారు కదా తీసుకునే వాళ్ళు, ఇక్కడైతే అందరూ అంటారు కదా మీ కోడలు ఏది చెప్తే అది నువ్వు చేస్తావా అంటారు. కానీ నాకు ఇక నాకు తెలుసు కదా, అందుకే ఏదైనా నేను చెప్తే ఎమ్మటే ఇంటనే ఉంటుంది అత్తయ్య. ఇక్కడైతే ఇక గిన్నెలు అయితే కడిగేస్తున్నాను. చాలా గిన్నెలు పడ్డాయి, ఎందుకంటే ఇక టిఫిన్ చేశాను కదా, నైటీ కూడా ఉన్నాయి, రెండు కలిపి ఒక్కసారి రుద్దేస్తున్నాను. ఇక దబదబ అయితే కడిగేసి బట్టలు ఉతికేద్దామన్న ఆలోచనతోనైతే చేస్తున్నాను. పిల్లలు టిఫిన్ చేశారు కదా, కొంచెం ఎక్కువే గిన్నెలు అయితే పడ్డాయి. ఇక కడిగేస్తే ఒక పని తీరిద్ది. వర్షం రాకముందే దబదబ కడిగేసుకున్నామని అయితే నేనైతే వర్షం ఆగితే ఎమ్మటే చేస్తున్నాను. ఇక్కడైతే అసలు అందరూ అనుకోవచ్చు, ఏంది అసలు ఇన్ని బొచ్చలు రోజు ఇన్ని బొచ్చలు రుద్దుతారా మీరు అని అనుకోవచ్చు. రియల్గా అయితే మేము రుద్దుతాము, ఎందుకంటే మాకు పిల్లలు ఉన్నారు కదా, వాళ్ళు చితుకు ఊరికే ఏదో ఒకటి తింటూనే ఉంటారు పిల్లలు. పెద్దవాళ్ళం మేము తింటాము, వంట చేసిన గిన్నెలు, పాలు కాగబెట్టిన గిన్నెలు ఇక అట్లా ఉంటూనే ఉంటాయి. ఏదో ఒకటి చేసుకుంటూ ఇక మాకైతే ఇలా పని పోకోకుండా ఈ పని అయితే చేసుకుంటూ ఉంటాం మేము. మాకు బయటికి వెళ్ళి పని చేయటానికి కూడా కుదరదు, ఈ పనే మాకు సరిపోద్ది. అయినా నేను బావని చాలాసార్లు అడుగుతా, బావా నేను పనికి వెళ్తా బావా అంటే బావ అయితే అసలు ఒప్పుకోడు కూడా. ఎందుకంటే మీరు చూస్తున్నారు కానీ నేను ఎంత పని చేస్తూ ఉంటాను, ఇక నీకు ఇదే సరిపోద్ది, నువ్వెందుకు బయటికి వెళ్ళాలి, నువ్వెందుకు బాధపడాలి అని అయితే అంటూ ఉంటారు. నాకు కూడా సరేలే అని ఆలోచన వచ్చింది. ఈ మధ్యన హెల్త్ కూడా ఎందుకు బాగోట్లేదు, ఓపిక ఉండట్లేదు నాకు కూడా. ఇక చిన్నగా అయితే ఎట్లా అయితే చేస్తున్నాను. ఎందుకు ఇలా ఉంటుందో నాకు తెలియట్లేదు. నేను తినకనే ఎట్లా ఉంటుందా లేకపోతే నాకేంది అన్నది అయితే నాకైతే క్లారిటీ అయితే రావట్లేదు. ఇంకాక ఒక విషయం చెప్పటం మర్చిపోయాను. ఇంకో చెప్పాను కదా, ఏంటంటే బ్లెస్సింగ్స్ ఇవ్వట్లేదు అని నేను అడిగాను కదా. మీరు పెద్దవాళ్ళు ఉంటారు కదా, అంటే ఇప్పుడు మా పిల్లలకి అమ్మమ్మలు, తాతయ్యలు, బాబాయిలు, అన్నయ్యలు ఇట్లా ఉంటారు కదా, చాలామంది ఉంటారు, వీడియో చూసేవాళ్ళు చాలామంది ఉంటారు కదా. బ్లెస్సింగ్స్ ఒక్కళ్ళు ఇద్దరు ఇచ్చినా కానీ పిల్లలకి ఎప్పటికీ ఆశీర్వాదంగా ఉంటుందిగా. నా ఆశ అయితే అదే. అందుకే నేనైతే 21th మా రాఖీ బర్త్డే ఉంది, మీకు ముందు నుంచే చెప్తున్నాను, కంపల్సరీగా బ్లెస్ చేయండి, ఒక కామెంట్ పెట్టి బ్లెస్ చేయండి. నాకు చాలా హ్యాపీ అనిపించింది. నేను చాలా వీడియోలో కూడా చెప్పాను, ఒక కామెంట్ ద్వారా నాకైతే ఒక బూస్టింగ్ అన్నది వస్తుంది. ప్లస్ నాకు అనిపించేది ఏంటంటే, అబ్బా నా పిల్లల్ని వీళ్ళు బ్లెస్ చేశారు, వీళ్ళని నేను ఎప్పుడూ మర్చిపోకూడదు, నాకు ఎప్పటికీ వీళ్ళు గుర్తుంటారు అని అయితే నాకు ఆలోచన ఉంటుంది కదా. నాకు మొన్నైతే ఒక అక్క ఇంకా ఇద్దరు అన్నయ్యలు వీళ్ళైతే పెట్టారు, చాలా హ్యాపీ అనిపించింది నాకు. వాళ్ళు ఇద్దరు పెట్టినా నాకు నా యూట్యూబ్ నుంచి నాకు వీళ్ళు పెట్టారే అన్నదైతే నాకైతే ఇక ఎప్పటికీ గుర్తుండిపోయింది. ఇక్కడైతే ఇక బట్టలు ఉతుకుతున్నాను. బట్టలు అయితే చాలా బట్టలు ఉన్నాయి, బట్టలు ఉతికేస్తున్నాను. వర్షం రాకముందే దబదబ దబదబ పని చేసుకోవాలన్న ఆలోచనతోనైతే ఇక దబా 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 పని చేస్తూ ఉన్నాను. ఇప్పటి వరకైతే నా పని ఇక్కడ వరకైతే వచ్చేసింది. ఇక నేను వర్షం వస్తే ఎంత ఇబ్బంది అయిద్దో మీ అందరికీ తెలుసు. ఇక ఒక వర్షం వస్తే ఇంట్లో నన్ను వేసుకున్నాము అనుకుంటున్నాను.
మామయ్య కార్ తీయక చాలా రోజులైంది కదా మామయ్య.
మొన్న తీసినాం రాఖీ పండగ.
ఓ shit, damage.
Rakhi పండగ తీసింది మమ్మీ.
మా మామయ్య కారు దూడ్చుకుంటాడు. నన్ను దూడమండి కానీ యూట్యూబ్ ఛానల్ వల్ల నాకు బెనిఫిట్సే,
నువ్వు బిజీయా?
పని తప్పింది.
బిజీ.
అమ్ములు.
బిజీ లేదు, ఏం లేదు, పని తప్పించుకోవడమే.
వర్షం వస్తే ఇంట్లో నన్ను వేసుకోవచ్చులే, ఇక ముందు బట్టలు అయితే ఉతుకుదామని అయితే ఉతుకుతున్నాను. కానీ నాన్ స్టాప్గా రాఖీ పండగ రోజు నుంచి ఈ రోజు వరకు అయితే వాన పడుతూనే ఉంది. అసలు ఈ రోజు కూడా మార్నింగ్ కూడా వర్షం పడ్డది. ఇక నేనైతే డైలీ అసలు బట్టలు అయితే ఉతకటం అయితే ఆఫ్ చేయను. వర్షం ఎప్పుడైనా వాన వెలిచింది అంటే ఇక ఎమ్మటే నేను బట్టలు ఉతికేసి ఇంట్లో నన్ను వేసుకుంటా, కానీ అసలు ఉంచను కూడా ఉంచను. ఎందుకంటే నాకు ఎక్కువ బట్టలు పడతాయి, పిల్లలు ఉన్నారు కదా, మరిన్ని బట్టలు పడతాయి. ఒక రోజు గిట్ట నేను ఆఫ్ చేస్తే రెండో రోజుకి నాకు 3-4 టబ్బులు అవుతాయి. అవన్నీ ఉతికేసరికి ఈ నడుము ఉన్న నడుము కూడా నాకు పడిపోయిద్దేమో అని నాకు భయం వేస్తూ ఉంటుంది. అందుకే నేను ఏ రోజును కంపల్సరీగా ఉతుకుతూనే ఉంటాను. ఒక్క సండే తప్ప నేను మిగతా రోజులు అన్ని రోజులు ఉతుకుతాను, సండే రోజే ఉతకను.
ఇప్పుడు మనం బయటికి వెళ్తున్నాం.
ఇప్పుడైతే బావైతే ఇదైతే క్లీన్ చేయడం అయితే అయిపోయింది.
ఇవి మండ నమ్ములు, ఈ మండ ఈ మండ ఇట్లా ఎరగొట్టుంది కొద్ది పై దాకా ఇక్కడ దాకా దగ్గర.
సరే.
ఇవి మళ్ళీ ఇట్లా కిందకు వచ్చింది. ఈ మండలు ఉన్నాయా? ఇవి పెద్ద మండలు దగ్గర. ఈ మండలు ఉన్నాయా? ఈ మండలు కనపడుతున్నాయా? ఈ మండలు కూడా వాడన్నాయి. అట్లా పట్టుకొని ఆ పళ్ళు ఎక్కువ ఏమైనా పెట్టి నరిగెత్తే ఆ మండలు పోతాయి. ఈ కిందకున్న మండలు, ఈ కిందకున్న మండలు మొత్తం తీసేస్తే కారుకి ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఓకేనా?
Okay okay.
Okay done.
చెట్లు కొట్టే బాధ్యత అనమాట నెక్స్ట్ నాది.
చెట్లు కొత్త సీట్లు గిట్లు వస్తాయి కదా.
<laughs> బాయ్.
ఇక్కడైతే అమ్మ వాళ్ళ ఇంటికాడ నుండి నేను గోంగూర తీసుకొచ్చాను, కాకరకాయలు కూడా తీసుకొచ్చాను, ములక్కాయలు కూడా తీసుకొచ్చాను. ఇక గోంగూర పచ్చడి చేద్దామన్న ఆలోచనతోనైతే ఇదంతా క్లీన్ చేస్తున్నాను కవర్లో నుండి. కాకరకాయలేమో కట్ చేసి పెట్టాను, ఏపుల్లాగా చేసుకున్నాము. ఈ రెండు కూడా నిల్వ ఉంటాయి, పిల్లలకి ఇబ్బంది కాకోకుండా ఉంటాయి అన్న ఆలోచనతోనైతే నేను ఈ రెండు చేస్తున్నాను. ఇప్పుడు కొంచెం వాన పడకోకుండా ఆగిందని నేను ఈ పనులు చేసుకుంటున్నాను. మళ్ళీ వర్షం పడేలోపు ఇవన్నీ లోపల సదిరేస్తూనే ఉండాలి. దవదవ అయితే క్లీన్ చేస్తున్నాను. చాలా చూస్తున్నారు కదా, ఇక్కడైతే ఇక పువ్వులు అయితే మేమైతే ఇదే నారు తెచ్చాను, వేసి 3 డేస్ అయింది, మంచిగానే ఉంది. వర్షం ఒక్కోసారి వచ్చి ఒక్కోసారి ఆగిపోతుంది. వర్షం ఇది వేసిన కానుండి మంచిగా నాటుకున్నాయి కూడా చాలా బాగున్నాయి. మా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కళ్ళు ఒక లైక్ అయితే కొట్టండి, షేర్ చేయండి అండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.